ఏపీ సీఎం జగన్ మాటలు గాలి బుడగలని ఆరోపిస్తూ Guntur జిల్లా తెలుగు యువత వినూత్న నిరసన తెలిపింది. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా పట్టాభిపురంలోని వివేకానంద విగ్రహం వద్ద శుక్రవారం ఈ కార్యక్రమం జరిగింది. జనసేన పార్టీ నాయకులు, విద్యార్థి సంఘాలు ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపి జగన్ హామీలను బెలూన్స్ కి అంటించి గాలిలోకి వదిలారు. తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, జనసేన అధికార ప్రతినిధి ఆళ్ల హరితో పాటు ఇతర నాయకులు మాట్లాడుతూ జగన్ అమలు కాని హామీలు ఇచ్చి యువతని తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారని ఫైర్ అయ్యారు.
ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి బుడగలని చెప్పి తెలియజేస్తూ ఇలా గాలిలోకి వదిలేస్తాం. జాబ్ క్యాలెండర్ చివరి సంవత్సరాన్ని ఇస్తానుకుంటే అది కూడా ఇవ్వకుండా నిరుద్యోగులను వంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఏపీ యువత బాయ్ బాయ్ చెప్తున్నారు. జగన్ హామీలన్నీ గాలికి. ఈరోజు నిరుద్యోగ దినోత్సవాన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటానికి ఎన్నో హామీలు, నోటికి ఏదొస్తే అది హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ తొంభై ఆరు శాతం అమలు చేయలేదు. అలాగే Guntur జిల్లాలో పాదయాత్రలో ఇచ్చిన హామీల్లో వంద శాతం అమలు చేయలేదు. అట్లాగే ప్రతి ప్రతి సంవత్సరం జనవరికి జాబ్ క్యాలెండర్ ఉంటుంది, మెగా డిఎస్సీలు ఉంటాయి, ముప్పై ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తా, రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్న వివిధ శాఖల్లో వాటిని భర్తీ చేస్తా, అలాగే ఈరోజు ప్రత్యేక హోదా తీసుకొస్తా, ఉద్యమాల ఉద్యోగాల విప్లవం తీసుకొస్తా అన్నాడు. ప్రభుత్వ కాంట్రాక్టు పనుల్లో నిరుద్యోగ యువతకు భాగస్వామ్యం కల్పించి యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దుతా అన్నాడు. అలాగే పరిశ్రమల పెట్టుబడులు విపరీతంగా తీసుకొచ్చి పరిశ్రమలు స్థానికులకి డెబ్బై శాతం ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పి బిల్లు పెడతానన్నాడు. అలాగే మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, అలాగే పోలవరం పూర్తి చేస్తా అన్నాడు. అలాగే AndhraPradesh లో ఉద్యోగ భద్రత కల్పిస్తా అన్నాడు. భారీగా ఉద్యోగాల విప్లవం తీసుకొస్తానని వివిధ రూపాల్లో నోటికి ఏదొస్తే అది హామీ ఇచ్చి అమలు కాని హామీలతో నాలుగున్నరేళ్ల కాలంలో ఏపీ యువతను దగా చేసిన ముఖ్యమంత్రి మాటలన్నీ గాలి బుడగలే అని, ఈ గా ఈ హామీలన్నీ గాలి మాటలే అని ఈరోజు స్వామి వివేకానందుడి సాక్షిగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపేందుకు AndhraPradesh రాష్ట్ర యావత్ యువత, విద్యార్థి, నిరుద్యోగ లోకం సిద్ధంగా ఉందని చూపించడానికే ఈరోజు ఈ విధంగా ఈ గాలి బుడగల్ని ఒక్కొక్క దాని మీద జగన్ ఇచ్చిన ఒక్కొక్క హామీ రాసి, అలాగే జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు కూడా ఇస్తాడు వెయ్యి కళ్ళు ఎదురు చూస్తే ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వకుండా AndhraPradesh యువతను మోసం చేసిన ముఖ్యమంత్రి మోసపూరిత కపట వైఖరిని ఎండగట్టేందుకు ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అన్ని యువజన విద్యార్థి సంఘాలందరితో కలిసి జగన్ హామీలన్నీ గాలి బుడగలే. ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ.
ఈ రోజున స్వామి వివేకానంద జయంతి నేషనల్ యూత్ డేగా జరుపుకుంటూ ఉంటే AndhraPradesh రాష్ట్రంలో మాత్రం యువత నిరాశ నిస్పృహలతో కొట్టుకుపోతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తానని, మెగా డిఎస్సి ఇస్తానని, స్థానిక వ్యాపారస్తులుగా తీర్చిదిద్దని చెప్పి యువకులు ఎన్నో మోసం చేశాడు. ఈ రోజున రెండు వేల పంతొమ్మిది నుంచి జనవరి వస్తూ ఉంది, పోతూ ఉంది, కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఒకటి కూడా రాలే. యువకుడు మాట ఇస్తే తప్పడు, మడమ తిప్పడని చెప్పేసి ఆ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారితో పాటు ఉద్యో యువకులు కూడా జగన్ వెంట నడిచారు. కానీ ఈ రోజున అన్ని వర్గాల్ని మోసం చేసినట్టుగానే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నిరుద్యోగుల్ని తీవ్రంగా మోసం చేశాడు, చాలా దారుణంగా మోసం చేశాడు. వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకుంటా ఉన్నాడు. కేవలం సంక్షేమ పథకాలనే ఒక ముసుగులో ప్రజాధనాన్ని, సహజ వనరుల్ని, ఎర్రచందనాన్ని దోచుకుంటా పరిపాలన చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎక్కడా కూడా ఉపాధి కలిగిన పరిస్థితి పోలే. మాట్లాడితే సమావేశాల్లో నా ఎస్సీలు, నా బీసీలు, నైమాన మైనార్టీలు అంటూ ఉంటాడే. మరి ఈ రోజున నిరుద్యోగులు నిరుద్యోగులు మైనార్టీ లేరా, ఎస్సీ లేరా? మరి ఏ విధంగా నువ్వు వాళ్ళని మోసం చేస్తావు? ఈరోజు అన్ని వర్గాల వారితో పాటు నిరుద్యోగులు కూడా ఈ రోజున నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఈ రోజున తెలుగుదేశం పార్టీ యువత ఆధ్వర్యంలో, జనసేన పార్టీ, అలాగే వివిధ యువజన విభాగాల్లో నువ్వు చెప్పినటువంటి హామీలన్నీ గాలి బుడగలే అని చెప్పేసి సింబాలిక్గా చూపిస్తూ ఈ రోజున నిన్ను పైకి పంపించాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నీకు శంకరగిరి మాన్యాల విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.